నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇంతకాలం మనం అందరం ఏమనుకున్నామంటే పాపం ట్రంప్ నోబెల్ శాంతి బహుమతి కోసం చాలా ట్రై చేస్తున్నాడు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఆ దేశానికి ఈ దేశానికి మధ్య శాంతి దూతగా ఉన్నానని, నేను శాంతినే కోరుకుంటున్నానని తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి తెగ ప్రయత్నం చేస్తున్నాడు. పాపం మిస్ అయిపోయి ట్రంప్ ఏమైపోతుండో అనుకున్నాను. కానీ భారతదేశం నుంచట భారతదేశం శాంతియుతంగా ఉండడానికి ప్రజాస్వామ్య హక్కులను పరిరక్షించడంలో rahul గాంధీ పాపం చాలా కష్టపడుతున్నారట. అందుకే rahul గాంధీకి కూడా శాంతి నోబెల్ బహుమతి ఇవ్వాలట. ఆశ్చర్యంగా ఉంది కదా. ఈ మాటలు కాంగ్రెస్ నాయకుడు ఎక్స్లో పెట్టాడు. దీంతో దీని మీద పెద్ద చర్చ నడుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం నోబెల్ శాంతి బహుమతి గురించే చర్చ నడుస్తోంది. ఇందులో ఈ చర్చ అతిపెద్దగా జరగడానికి ట్రంప్ కారణం. ఈ విషయం అందరికీ తెలిసిందే. ప్రతి సంవత్సరం ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే ఈ బహుమతిని ఈసారి వెనుజువెలా ప్రధాన ప్రతిపక్ష నాయకురాలు, ప్రస్తుతం అజ్ఞాతంలో ఉన్న మరియా కొరీనా మచాడో అందుకున్నారు. తమ దేశంలో ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాడినందుకే ఈ గుర్తింపు దక్కిందని నోబెల్ కమిటీ ప్రకటించింది. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈసారి నోబెల్ బహుమతిపై చాలా ఆశలు పెట్టుకున్నా ఆయన ఆశలపై నీళ్లు చల్లుతూ కమిటీ కొరీనా మచాడో పేరుని ప్రకటించింది. అయితే కాంగ్రెస్ నేత దీనికి సంబంధించి ఒక ట్వీట్ చేసిండు. ఏంటి అంటే సురేంద్ర రాజ్పుత్ ఏమని పెట్టిండంటే, కాంగ్రెస్ నేత వెనుజులాలో రాజ్యాంగ హక్కుల కోసం పోరాడిన కొరీనా మచాడోకు నోబెల్ బహుమతి లభించినట్లే మన దేశంలో రాజ్యాంగ పరిరక్షణ కోసం, ప్రజల హక్కుల కోసం rahul గాంధీ పోరాడుతున్నారని ఆయన పేర్కొన్నారు. పరోక్షంగా rahul గాంధీకి కూడా శాంతి బహుమతి ఇవ్వాలని తన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ మేరకు కొరీనా మచాడో rahul గాంధీ ఉన్న ఫోటోలను జత చేస్తూ ట్వీట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మొత్తానికి ట్రంప్ నోబెల్ శాంతి బహుమతి కోరుకోవడమే ఏమంటారు జోక్ ఆఫ్ the year అనుకుంటే, rahul గాంధీకి నోబెల్ బహుమతి అది భారతదేశంలో ప్రజాస్వామ్యం కోసం పాటుపడుతున్నందుకు అనేది నిజంగా ఏమంటారు ఈ దశాబ్దపు సూపర్ కామెడీ అని అంటున్నారు నెటిజన్స్. ఏదేమైనా ఆశకు హద్దుండాలి, చేసే పనిలో ధర్మం ఉండాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నామండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాలను నిర్భయంగా చెప్పడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని అందించినట్టు అవుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ అన్నీ వైరల్గా మారుతూ ఉంటాయి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.